Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట ఇరవై మూడవ అంశం శ్రీరామచంద్రుడి అవతార పరిసమాప్తి ఎలా జరిగింది. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తాను. శ్రీరామచంద్రుడు అవతార పరిసమాప్తి చేయాలని నిర్ణయించుకుని ఆ విషయాన్ని ప్రకటించిన వెంటనే ఆయన్ని అనుసరించి ఆయనతో పాటు స్వర్గధామం చేరుకోవడానికి భరత శత్రుఘ్నులు, అంతఃపుర స్త్రీలు, మంత్రులు, పండితులు, పురోహితులు, తాపసులు, అయోధ్య నగర వాసులు, వానర వీరులు, భల్లూక వీరులు, రాక్షస వీరులు వీళ్ళందరూ కూడా శ్రీరామచంద్రుణ్ణి అనుసరించి స్వర్గానికి చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. వీళ్లే కాకుండా ఆ పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్నటువంటి జంతువులు, ఆకాశంలో విహరిస్తున్నటువంటి పక్షులు, ఈ భూమి మీద ప్రాకుతూ ఉన్నటువంటి క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా ఈ జనసమూహాన్ని అనుసరించారు. ఈ విషయమంతా మీకు ఇంతకు ముందటి నూట ఇరవై రెండవ వీడియోలో చాలా స్పష్టంగా వివరించాను. అయితే అవతార పరిసమాప్తి అంటే ఏమిటి, దాన్ని శ్రీరామచంద్రుడు ఎలా చేశాడు, ఆయన్ని అనుసరించిన వాళ్లకు స్వర్గప్రాప్తి ఎలా లభించింది అనే అంశాలు ఈ వీడియోలో తెలియచేస్తాను. శ్రీరామచంద్రుడు మహాప్రస్థాన నిర్ణయం తీసుకున్న తర్వాత కొంతసేపు ఏకాంతంగా ఉన్నాడు, ధ్యాన నిమగ్నుడై. అనంతరం అగ్నికార్యాలు నిర్వహించాడు, నైష్టిక విధులు పూర్తి చేశాడు. తరువాత అక్కడి నుండి మెల్లగా బయలుదేరి వేదమంత్రాలు పఠిస్తూ కాలినడకన మౌనంగా సరయూ నది వైపు నడిచాడు. ఆయన్ని అనుసరించి స్వర్గప్రాప్తి పొందాలని కోరుకున్నటువంటి వాళ్ళ అందరూ ఆయన వెంట నడిచారు. శ్రీరామచంద్రుడు వేద పఠనం చేస్తూ అటు ఇటు చూడకుండా ఏకాగ్ర దృష్టితో సరయూ నది జలాల వైపు నడిచాడు. రామస్య దక్షిణే పార్శ్వే సపద్మా శ్రీరుపాసిత సవ్యేతు హ్రీర్మహాదేవి వ్యవసాయస్థదాగ్రత. ఆయనకు కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున భూదేవి, ముందు భాగాన సంహారశక్తి అదృశ్య రూపంలో నడుస్తున్నాయి. శరా నానా విధాశ్చాపి ధనురాయతముత్తమం తథాయుధాని తే సర్వే యయుః పురుష విగ్రహాః. అనేక విధాలైన బాణాలు, ధనుస్సు, వివిధ ఆయుధాలు మానవ రూపం దాల్చి ఆయన్ని అనుసరిస్తూ ఉన్నాయి. వెనక వస్తున్న వాళ్ళందరూ ఏమీ మాట్లాడకుండా నారాయణ మంత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. అందరి ముఖాలలోనూ ఆనందం తాండవిస్తుంది. వాళ్ళందరూ ఏదో దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు ఒకటిన్నర యోజనాలు దూరాన్ని కాలినడకతో ప్రయాణించి పశ్చిమాభిముఖంగా ప్రవహిస్తున్నటువంటి సరయూ నది జలాలలోకి ప్రవేశించాడు. ఆ దివ్య దృశ్యాన్ని చూడ్డానికి స్వర్గలోకం నుంచి దేవతలందరూ ఆకాశ మార్గంలో ప్రత్యక్షమై ఆ శ్రీరామచంద్రుడి మీద పూలవర్షాన్ని కురిపించారు. బ్రహ్మదేవుడు అక్కడి నుండే శ్రీరామచంద్రుడికి నమస్కరించి, విష్ణురూప, వైకుంఠానికి విచ్చేయి, నీ రాక మా అందరికీ అమితమైన ఆనందాన్ని కలిగిస్తుంది. అవ్యక్తమైన పరబ్రహ్మ స్వరూపాన్ని పొంది మమ్మల్నందరినీ ఆనందపరచు అన్నాడు. అంతలో ఆకాశంలో దివ్య దుందుభులు మ్రోగాయి. వాయువులు చల్లగా పరిమళభరితమయ్యాయి. ఆకాశ మార్గంలో అప్సరసలు ఆనందంతో నృత్యాలు చేశారు. అంతలో శ్రీరామచంద్రుడి భౌతిక శరీరం తేజోవంతమైన విష్ణు రూపంగా మారిపోయింది. ప్రక్కనే తనను అనుసరిస్తున్నటువంటి భరత శత్రుఘ్నులు కూడా ఆ దివ్యమూర్తిలో లీనమైపోయారు. ఈ మహాద్భుత దివ్య సన్నివేశాన్ని చూచి దైత్యులు, దేవతలు, గంధర్వులు అందరూ శ్రీ మహావిష్ణువుని వేనోళ్ల పొగిడారు. ఆనందభరితులై ఆయన్ని ప్రస్తుతించారు. అప్పుడు శ్రీ మహావిష్ణు రూపంలో ఉన్న శ్రీరామచంద్రుడు బ్రహ్మదేవుడితో, స్వామి, వీళ్ళందరూ స్వర్గప్రాప్తిని కోరి నన్ను అనుసరించి వచ్చారు. వీళ్ళ యందు దయ చూడండి, వాళ్లకు స్వర్గప్రాప్తిని కలిగించండి అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నవ్వుతూ, స్వామి, మిమ్మల్ని అనుసరించిన వీళ్ళందరూ కూడా పరమ పునీతులు. వీళ్ళందరూ స్వర్గప్రాప్తికి సంపూర్ణ అర్హత కలవారు. వీళ్ళందరూ వైకుంఠానికి చెందిన సాంతానికం అనే లోకాలకు చేరుకుని అక్కడ ఆనందిస్తారు అన్నాడు. అంతలో ఒక దివ్య విమానం వచ్చి వాళ్ల ముందు ఆగింది. అందరూ ఆ దివ్య విమానాన్ని అధిరోహించారు.
విమానం పైకి లేచింది. సుగ్రీవుడు సూర్యమండలాన్ని చేరుకోగా దేవతల అంశతో జన్మించిన మిగతా వానర భల్లూక వీరులందరూ తమ తమ పితృదేవతల అంశలో లీనమైపోయారు. అలా ఆ దివ్య విమానాన్ని అధిరోహించిన వాళ్ళందరూ వైకుంఠానికి చెందిన శాంతానికం అనే లోకాలకు చేరుకున్నారు. బ్రహ్మదేవుడు కూడా తన బృందంతో కలిసి సత్యలోకానికి ప్రయాణమయ్యాడు. అది ఆ విధంగా శ్రీరామచంద్రుడి అవతార పరిసమాప్త కార్యక్రమం పూర్తయింది. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసినట్లయితే నాకు అది మంచి స్ఫూర్తినిచ్చినట్లు అవుతుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందజేయడానికి నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక తరువాత రాబోయేది నూట ఇరవై నాలుగవ వీడియో. ఆ వీడియోలో శ్రీరామచంద్రుడి ఏలుబడిలో కోసల సామ్రాజ్య ప్రజలు ఎలా ఉండేవారు అనే అంశాన్ని వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.